ఈ మండలం స్థానికుడిని కాబట్టి ఒకటి డిగ్రీ కాలేజీ కావాలని అడిగింది సోదరిమణి. తప్పకుండా రాబోయే కొద్ది నెలలలోపే డిగ్రీ కాలేజీని శాంక్షన్ చేపిస్తాను.
జై ponguleti.
రెండవది, ఆర్డీఓ ఆఫీసు లేని మాట వాస్తవం. ఆర్డీఓ ఆఫీసుని కూడా దాని మంత్రిని నేనే కాబట్టి ఆర్డీఓ ఆఫీసుని కట్టిస్తాను. ఒక పాలిటెక్నికల్ కాలేజీని కూడా కల్లూరు హెడ్ క్వార్టర్లో కట్టించుకుందాం. ఇంకా మున్సిపాలిటీ అడిగారు, మీ అందరికి ఇష్టమేనా?
ఓకే.
ఇష్టమైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. కల్లూరు మున్సిపాలిటీని కూడా
గ్రామసభ పెట్టినామండి. ఈ గ్రామ సభలో మున్సిపాలిటీ మీద కావాలా వద్దా అనే దాని మీద విస్తృతంగా చర్చ జరిగింది. ఈ చర్చ అనంతరము ఈ చర్చలో పుర ప్రముఖులు, గ్రామ ప్రజలు, మీడియా మిత్రులు అందరూ పాల్గొన్నారు. ఇటువంటి ఈ గ్రామ సభలో ఎక్కువ మంది 99% మున్సిపాలిటీ కావాలని తీర్మానం ఆమోదించింది.
నువ్వేదో అప్పుడెవరు ఇప్పుడెవరు అని చెప్తున్నావా? మీరు ఆగండి. సబ్జెక్ట్ మీరు అందరూ ఉన్నారని చెప్పి మీకు సరిపోయిందని మాట్లాడుతున్నారా? ఎక్కడ వేరే కానీ దోచి చేస్తున్నారు మీరు అందరూ కలిసి? మీరు ఆగండి అండి, మీరు ఆగండి. ఆయన మాట్లాడేది మాట్లాడి బస్ స్టాండ్ ఎవరు అడుగులో ఇక్కడ 15 సంవత్సరాలు పోయింది బస్సు ఎక్కింది అక్కడ. ఆ ఎవరో మాట్లాడగానే బస్ స్టాండ్ ఇది తీసి పెట్టండి, ఇక్కడ పెట్టండి, బస్ స్టాండ్ పెట్టండి, ఇక్కడ తీర్మానం చేయండి బస్ స్టాండ్.
ముఖ్యంగా ఎంఈఓ గారికి, చైర్మన్ గారికి, ఈఓ గారికి అందరికీ కూడా వచ్చిన.
సొంత నియోజకవర్గం కాబట్టి, ఆడబిడ్డ అడుగుతుంది కాబట్టి, ఈ మండలం స్థానికుడిని కాబట్టి ఒకటి డిగ్రీ కాలేజీ కావాలని అడిగింది సోదరిమణి. తప్పకుండా రాబోయే కొద్ది నెలలలోపే డిగ్రీ కాలేజీని శాంక్షన్ చేపిస్తాను.
జై ponguleti.
రెండవది, ఆర్డీఓ ఆఫీసు లేని మాట వాస్తవం. ఆర్డీఓ ఆఫీసుని కూడా దాని మంత్రిని నేనే కాబట్టి ఆర్డీఓ ఆఫీసుని కట్టిస్తాను. ఒక పాలిటెక్నికల్ కాలేజీని కూడా కల్లూరు హెడ్ క్వార్టర్లో కట్టించుకుందాం. ఇంకా మున్సిపాలిటీ అడిగారు, మీ అందరికి ఇష్టమేనా?
ఓకే.
ఇష్టమైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. కల్లూరు మున్సిపాలిటీని కూడా
మన గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందడం కోసం మేదర గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా ప్రతిపాదన చేయడం కొరకు ఈరోజు గ్రామ సభకి ఇచ్చేసినటువంటి ఏఎంసీ చైర్మన్ మేడం గారికి, ఎంపీడీఓ గారికి, గ్రామ పెద్దలకు, గ్రామ పంచాయతీ ప్రజలకు, అధికారులకు, అనధికారులకు మనం అత్యవసరంగా ఈరోజు ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నాం. దీనిలో ఎజెండా అంశం ఒకటే ఒకటి పాయింట్ అండి. కల్లూరు మేజర్ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా ప్రతిపాదన చేసుకొనుటకు గ్రామ సభ ఆమోదం కొరకు తీర్మానం చేసి పంపించడం కొరకు ఈ గ్రామ సభని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ గ్రామ సభకి అధ్యక్షత వహించినటువంటి గ్రామ ప్రత్యేక అధికారి గారిని ఈ కార్యక్రమానికి
మన collector గారు డాటా అడిగారు. రిపోర్ట్ గారు కూడా మన మీటింగ్లో కూడా ఈ విషయం గురించి ప్రస్తావన చేసినారు. దాని ప్రకారంగా వాళ్ళు గౌరవ మన ఎమ్మెల్యే
ప్రాతిపదిక కానీ ఆదాయం కానీ ఇంకా దానికన్నా కానీ వైరా కన్నా కానీ కల్లూరే ముందున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకేమైనా కానీ పెరిగే అవకాశం ఉంది. రెవెన్యూ డివిజన్ ఉంది. అట్లాగే ఒక ఏనుకూరు టు అశ్వరావుపేట వరకు ఇక్కడే ఉండేది సమితి డివైడ్ కాకముందు. కల్లూరు గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ చేస్తారంటే అందరూ సహకరిస్తారని నేను ఆలోచిస్తాను.
2 లోకారాలు అయితే ఏంటి, పుల్లాయి పంజర, కప్పల బంధం, 3 తాండాలు, మన కాన్కాన్పేట. ఖచ్చితంగా మీకు ఒక వారం 10 రోజుల్లో నేను మున్సిపాలిటీ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చిపోయారు. అదే ప్రకారంగా మనకి మున్సిపాలిటీ చేస్తాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ గ్రామ సభ తీర్మానం విషయం ఏంటంటే, కల్లూరుని మున్సిపాలిటీగా ప్రకటించాలనే తీర్మానం పెట్టారు. ఈ తీర్మానంలో చాలా వరకు పెద్దలు, గ్రామ పెద్దలే కానీ, తర్వాత రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా లాభాలు చెప్పారు.
పేరు ఇది ఒక ప్రత్యేకత కూడా ఉంది చెప్పాలంటే కూడా. నైజాం ప్రభుత్వంలో khammam టు కల్లూరే ఉండేది. అంటే ఆనాటి పెద్దలు ఎవరు అనుకుంటా అనుకుంటే ఏంటమే khammam టు కల్లూరి, కల్లూరు నుంచి అశ్వరావుపేట దాకా పరిపాలనా వ్యవస్థ మొత్తం కూడా మన దగ్గర నుంచి, ఎక్స్చేంజ్ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, ఫారెస్ట్ కానీ మొత్తం కూడా ఇక్కడే. మరి కల్లూరికి అన్ని రకాలుగా వసతులు ఉన్నాయి. ఇన్కమ్ సోర్స్ ఉంది, ఆర్థిక పరంగా ఉన్నాయి, తర్వాత మరి వ్యాపార విధంగా కూడా అన్ని రకాలుగా ఉంది, జనాభా ఉంది. కల్లూరు దీనికంటే ముందు కూడా సమితిగా ఉండేది మనకి. 71, 72, 74 సమితి ఉండేది. మరి ఆ సమితి తీసేసినప్పుడే కల్లూరుని ఎప్పుడో మున్సిపాలిటీ చేయాలి, కానీ చేయలేదు. అది అనివార్య కారణాల మధ్య ఎవరి వల్ల జరిగిందో జరిగింది కాదంటలేదు. 2010, 17, 18 ఆ దాంట్లో కూడా కల్లూరుని వైరాని రెండు ఒకేసారి ప్రపోజ్ చేశారు. చేసి వైరా అయిపోయింది, కల్లూరు అయిపోయింది. కనుక అయిపోయింది కనుక ఈ మధ్యకాలంలో కావాలని చెప్పేసి అని మేము చాలాసార్లు కూడా మున్సిపాలిటీ చేయాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన మీటింగ్ లో ఇది కావాలి మన కల్లూరు ఎందుకంటే అన్ని రకాలుగా ఉంది కాబట్టి మన ఖచ్చితంగా మనం మున్సిపాలిటీ విషయంలో అందరం కూడా సహకరిస్తారని చెప్పేసి అని
విషయం సభాముఖంగా జరిగింది.
సంభాషించడం జరిగింది. అందరూ అప్లికేషన్ ఇచ్చారు, ఒక దరఖాస్తులు ఇచ్చారు కల్లూరు మున్సిపాలిటీ కావాలని. అప్పుడు దాని సందర్భంగా మున్సిపాలిటీ కావాల్సిన వాళ్ళు ఎవరు, ఎవరికి ఇష్టమైంది చేతులు ఎత్తండి అంటారు. నాతో పాటు మొత్తం అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం చేతులు ఎత్తేసారు, అందరూ చేతులు ఎత్తారు. దానికి ఇదెక్కడ అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? మున్సిపాలిటీ అయితేనే గవర్నమెంట్ ఇచ్చి ఫండ్స్ 4 to 5 times వస్తాయండి గ్రామ పంచాయతీ కంటే. గ్రామ పంచాయతీ ఫండ్స్ కాక గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ 5 టైమ్స్ జనాభా ప్రకారంగా, తర్వాత వైశాల్యం ప్రకారంగా కూడా ఎంతో ఫండ్స్ గవర్నమెంట్ విడుదలయ్యే అవకాశం ఉంది. అధిక ఆదాయం ఉంటే అది లేకే మనం ఈ విధంగా ఉండిపోయాం. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో మన ఎమ్మెల్యే గారు తీవ్రమైన కృషి చేస్తున్నారు. వారు కూడా దీనికి అన్ని విధాలా సహాయపడి ఎంఆర్ఓ గారు, ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు కూడా చెప్పారు, ఎమ్మెల్యే గారు ఈ విషయం మనం అందరం సహకరించి మన మున్సిపాలిటీ కావాలని వారు మరీ మరీ ఒక్కాడి చెప్పారు. కాబట్టి మన కల్లూరుకి, కల్లూరు పంచాయతీకి పెద్ద మంచి భవిష్యత్తు ఉంటుందని నేను కోరుకుంటూ నాకు
అభివృద్ధి అంటే మనం లేని దాన్ని కోరుకునేది అభివృద్ధి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం, అంతకుముందు మనం భారతదేశంలో ఉన్నాము, మనకు రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్రంలో మనకు తెలంగాణ కావాలని ఎంతో మంది ప్రాణాలు బలికున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలంగాణ కావాలని కోరుకున్న వాళ్ళే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలంగాణ వచ్చిన తర్వాత మనం సాధించుకోవాలా. మనం కల్లూరు వాస్తవంగా ఆ రోజు రెవెన్యూ డివిజన్ కోసం మనం కల్లూరుకి ఇంత పెద్ద ఊరు, ఇంత తాలూకా ఈ విధంగా ఉన్నది. ఈ కల్లూరిని మరి ఒక ముఖ్యమంత్రులు ఏరిన నియోజకవర్గం ఇది. ఈ కల్లూరు అట్టడుగు స్థాయిలోనే ఇంకా పడి ఉన్నది. దీన్ని మనం డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకోవాలంటే ఒక తల అనేది మనకు ఉండాలి. ఆ తల ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు కానుంచి ఇక్కడున్న sathupalli కాన్స్టిట్యూన్సీలో ఉన్న వాళ్ళందరి కానుంచి కల్లూరు ప్రముఖులు కూడా ఆ రోజు రెవెన్యూ డివిజన్ కోసం నిరాహార దీక్ష చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ రోజు అందరూ నిరాహార దీక్ష చేయడం వల్లనే కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ ఉన్న పరిస్థితుల్లో మనం కొన్ని అన్ని కార్యాలయం ఇక్కడ తీసుకురాలేకపోయినాం. ఏది కూడా మనం ఒక బిల్డింగ్ కట్టాలంటే దాన్ని ఒక స్టెప్ వేసుకుంటాం, దాన్ని రెండో బిల్డింగ్ కట్టాలంటే ఆ స్టెప్ని మనం ముందుకు తీసుకెళ్తాం. ఒకేసారి ఐదో అంతస్తు మనం ఎక్కలేము. తప్పనిసరిగా కల్లూరు మున్సిపాలిటీ కావాలి.
ఒక సమస్య కోసం, ఒక ఇష్యూ కోసం మనం చేయి చేయి కలిపితేనే అది ముందుకు పోద్ది, కల్లూరు డెవలప్ అయింది. డెవలప్మెంట్ కోరుకోండి. కానీ నేను పెద్ద నా ఈగోయిజం, మీ ఈగోయిజం, ఇంకోటి ఈగోయిజం, ఇంకో ఈగోయిజం, XYZ అనుకుంటే డెవలప్మెంట్ ఆగదు. అంతేగాని ఇది చర్చా వేదిక వచ్చినప్పుడు అభిప్రాయ సేకరణ వరకే పరిమితం తప్ప అందరూ డెవలప్మెంట్ కోసం కోరుకోండి.
మనం చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా మన కల్లూరుని అలాగే చూస్తున్నాము. డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ ఉంది కల్లూరు. ఇవాళ మనకి మున్సిపాలిటీ వస్తే కంపల్సరీ డెవలప్మెంట్ అనేది మన కళ్ళ ముందల అద్దం కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది.
మన అవివేకం. ఎందుకంటే ఒకప్పుడు వీధి దీపాలతో ఉన్నటువంటి మనం కరెంట్ వచ్చిన తర్వాత ట్యూబ్ లైట్స్ పెట్టుకోలేదా? తర్వాత ఎల్ఈడి బల్బులు పెట్టుకోలేదా? రకరకాల అభివృద్ధి జరుపుకోలేదా? ఒకప్పుడు మోకాళ్ళతో బుడుగులో తిరిగినటువంటి మనం, సరే మన స్థాయి మన వయసు వాళ్ళు తిరగకపోయినా మనకంటే పెద్దలు ఎన్నో.
నువ్వేదో అప్పుడే వారు ఇప్పుడే వారని చెప్తున్నావా? మీరు ఆగండి, సబ్జెక్ట్ మీరు అందరూ ఉన్నారని చెప్పి మీకు సరిపోయిందని మాట్లాడుతున్నారా? ఎక్కడ వేరే కానీ దోషి చేస్తున్నారు మీరు అందరూ కలిసి? మీరు ఆగండి, మీరు ఆగండి. ఆయన మాట్లాడేది మాట్లాడే బస్ స్టాండ్ వ్యవహారం అడుగులో ఇక్కడ 15 సంవత్సరాలు పోయింది బస్సు ఎక్కింది అక్కడ. ఆ వ్యవహారం మాట్లాడగానే బస్ స్టాండ్ తీసి బస్ స్టాండ్ పెట్టండి,
ముఖ్యంగా ఎంఈఓ గారికి, చైర్మన్ గారికి, ఈఓ గారికి, అందరికీ కూడా వచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మున్సిపాలిటీ అనేది అందరికీ ఇష్టమే, అందరికీ కావాలి. కానీ ఎక్కడో దరిద్రం వస్తుందని చెప్పేసి ఏమన్నా యాక్సిడెంట్ అయ్యి సస్తాం అనుకుంటే పోలేము కదా. నష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, నష్టాలు లాభాలు ఎన్ని ఉండే అవి నా లాభాలు చెప్పాలా? నష్టాలు వస్తాయి అనేది నువ్వు ఎవరికి వస్తుంది? 100 మందిలో 10 మందికి వస్తుంది. లాభాలు కూడా ఉన్నాయి దీంట్లో, లాభాలు కూడా చెప్పట్లే, నష్టాలు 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 చెప్తున్నారు. నష్టాలుంటే లాభాలు ఉంటాయి. కానీ ఏమీ లేకుండా మున్సిపాలిటీ కాకుండా మున్సిపాలిటీ అయితే హోదానప్పుడు ఒకటే డెవలప్ అవుతుంటుంది, మనం చూస్తుంటాం, కావాలని కోరుకుంటాం. అంతేగాని దాన్ని వద్దు అని చెప్పేసి ఎక్కడో ఏడో జరిగిన దాని గురించి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. విన్నారా? మున్సిపాలిటీ వాళ్ళ మంత్రి గారు కావాలా, kalluru చేద్దని కోరిక ఉంది, ఎమ్మెల్యే గారికి ఉంది, దాన్ని అందరూ సంతోషిద్దాం. కావద్దా వద్దా వద్దు మనం. అంతేగాని ఆ నష్టాలంటే ఏడు నష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, నష్టాలు అంటే లాభం ఉంటుంది. ఎప్పుడో నష్టం అవుతుంది, ఇప్పుడు దీన్ని డెవలప్మెంట్ ఆపుదామా? రేపు సెంట్రల్ లైటింగ్ వస్తుంది, 4 లైన్ వస్తుంది, ఇప్పుడు sathupalli వచ్చింది కదా, అదే పని మనకు వస్తుంది. ఇవాళ మాట్లాడాల్సింది మున్సిపాలిటీ దాని గురించి మాట్లాడదాం. అక్కడ ఎమ్మెల్యే గారు ఇవ్వలేదు, ఇక్కడ పోయిన ఆయన ఇవ్వలేదు, ఇక్కడ డెవలప్ కాలేదు అంటే ఎవరు వచ్చిన వాళ్ళు డెవలప్ చేస్తారు, బాధ్యత అది. వాళ్ళు జాగ్రత్తగా ఉంటాం, మనం చూస్తూనే ఉండాలి. అంతేగాని మనం వద్దు అనేది వద్దు మనకి. అందరికీ సభ నమస్కారం చేస్తూ ముగిస్తున్నా.
అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లను నాటించాడు. నాటించినప్పుడు ఆయన అప్పుడే తినాలనుకుంటే మన దాకా వచ్చేవి కావు ఆ చెట్లు. కానీ ఆ ఫలాలు అనేవి ముందు తరాలు అందుకుంటారని, భవిష్యత్ తరాలు బాగుండాలని, అలాంటి అభివృద్ధి కార్యక్రమాలకి పునాది బాటలు ఎప్పుడైనా సరే అవకాశం వచ్చినప్పుడు వాటిని ఉపయోగించుకొని అభివృద్ధి పదంలో నడవటమే మనందరి ముందు ఉన్నటువంటి కర్తవ్యం. వాళ్ళ మనకి కల్లూరుని మున్సిపాలిటీ చేసేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి మనందరం ఒక కుటుంబంగా ఆలోచించుకొని ఈ గ్రామ.
నమస్తే, మనం khammam జిల్లా కల్లూరులో ఉన్నాము. ఈరోజు kalluru గ్రామసభ జరిగింది. సో ప్రజలందరూ తమ మున్సిపాలిటీపై అభిప్రాయాలు చెప్పారు. సో ఇక్కడ మన Kalluru special officer and MPDO గారు అండ్ చంద్రశేఖర్ గారు ఉన్నారు. చెప్తారు సార్ ఏం జరిగిందో చెప్తారు. నమస్తే సార్.
నమస్తే అండి. అయితే నిన్న మనకు ఈరోజు వాస్తవానికి మున్సిపాలిటీ కొరకు ప్రపోజల్ పెట్టమని గౌరవ ఎమ్మెల్యే గారి నుంచి ఇన్స్ట్రక్షన్ రావడం వల్ల గ్రామ సభ పెట్టామండి. ఈ గ్రామ సభలో మున్సిపాలిటీ మీద కావాలా వద్దా అనే దాని మీద విస్తృతంగా చర్చ జరిగింది. ఈ చర్చ అనంతరము ఈ చర్చలో పుర ప్రముఖులు, గ్రామ ప్రజలు, మీడియా మిత్రులు అందరూ పాల్గొన్నారు. ఇటువంటి ఈ గ్రామ సభలో ఎక్కువ మంది 99% మున్సిపాలిటీ కావాలని తీర్మానం ఆమోదించండి. అందరూ కూడా దానికి మద్దతు తెలిపి మున్సిపాలిటీ కావాలని కోరిండ్రు. ఆ ప్రకారంగా మనం ప్రపోజల్స్ పంపిస్తాం.